నమస్కారం, నేను మీ dr Sharath Babu Neelagiri, sports medicine specialist in Hyderabad. ఈరోజు ప్రధానంగా చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్లో మనం చూసే ఒక భుజం నొప్పికి కారణమైన స్లాప్ టేర్ అంటే ఏంటి, దాని గురించి డిస్కస్ చేద్దాం. స్లాప్ అంటే ఏంటి అంటే superior labrum anterior to posterior అని. ఈ లాబ్రమ్ అనేది మనకి గ్లీనాయిడ్, ఈ జాయింట్లో, షోల్డర్ జాయింట్లో కప్పు చుట్టూ ఉండే టిష్యూ అన్నమాట. ఈ షోల్డర్ డిస్లొకేట్ అవ్వకుండా ఉండడానికి దాని చుట్టూ లాబ్రమ్ అనే టిష్యూ ఉండి షోల్డర్ ఎముకని బయటికి రాకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ స్లాప్ అంటే ఏంటంటే ఈ బైసెప్స్ అని మన కండరం, ఇక్కడ నుండి వచ్చే కండరము ఆ గ్లీనాయిడ్ పై భాగంలో వెళ్ళి అటాచ్ అవుతూ ఉంటుందన్నమాట. స్పోర్ట్స్ పర్సన్స్లో ఓవర్ హెడ్ యాక్టివిటీస్ ఎక్కువగా చేసేవాళ్ళు, కాకప్ పొజిషన్ అంటాం, ఈ పొజిషన్లో త్రోయింగ్ యాక్టివిటీస్ ఎక్కువగా చేసే వాళ్ళలో ఈ స్లాప్ టేర్ చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ నొప్పి స్టార్ట్ అయినప్పుడు ఒక 2 వారాలలో నొప్పి ఇంప్రూవ్ అవ్వట్లేదు, నొప్పి తగ్గట్లేదు అన్నప్పుడు ఎగ్జామినేషన్ చేస్తే స్లాప్ టేర్ ఉందా లేదా మనకు అర్థమవుతుందన్నమాట. ఈ స్లాప్ టేర్ని తొందరగా ఎందుకు ఐడెంటిఫై చేయాలంటే దీనిలో స్టేజెస్ ఉంటాయి. Type 1 tear, type 2 tear, type 3 tear అనేది. ఈ సివియారిటీని బట్టి లోపల ప్రాబ్లం అనేది పెరుగుతూ ఉంటుంది. నొప్పి అలాగే ఉన్నప్పుడు యాక్టివిటీస్ అలాగే చేస్తూ ఉంటే ఆ స్లాప్ టేర్ ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఎగ్జామినేషన్లో మనకు డౌట్ వచ్చినప్పుడు ఎంఆర్ఐలో అది కన్ఫర్మ్ చేసుకుంటే ఈ స్లాప్ టేర్ని మనం ట్రీట్ చేయవచ్చు. ట్రీట్ చేయడానికి ఆప్షన్స్ ఏంటి అంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మెడిసిన్స్, ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీతో వీటితో మ్యాక్సిమం రికవరీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా ఎప్పుడైతే స్టేజ్ 2, స్టేజ్ 3లో స్లాప్ టేర్ ఉన్నప్పుడు దాన్ని ఆర్థోస్కోపీ సర్జరీ చేసి రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఇది కీహోల్ ఆపరేషన్. భుజం చుట్టూ ఒక 2-3 కీ హోల్స్ చేసి దాని త్రూయే ఈ స్లాప్ని మళ్ళీ యథావిధంగా ఆ పొజిషన్లో బోన్కి రిపేర్ చేసినట్లయితే మళ్ళీ వాళ్ళు స్పోర్ట్స్ యాక్టివిటీకి మళ్ళీ నార్మల్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.